ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేయండి, అంతే. ఓకే ఓకే ఆటో ఆటో కూడా వస్తున్నాడు, హార్న్ కొట్టాలి, బ్రేక్ టచ్ చేసుకోవాలి, ఇండికేషన్ కూడా వేయాలి.
హ్మ్.
చూసారా, పక్కన కారు ఉంది, దానికి ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి అది చూసుకోండి.
హ్మ్. హ్మ్.
కారు హార్న్ వాడండి, కారుకి డివైడర్ మధ్యలో కారు వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఎలా దగ్గర చాలా పెద్ద గొయ్యి ఉంది, నిదానం దిగాలి.
హ్మ్.
గోతులు ఎలా దిగాలంటే ముందు నిదానంగా స్లోగా ఉండండి చెప్తాను. పెద్ద గొయ్యి అక్కడ అన్నమాట. ఫస్ట్ గేర్లోకి వెళ్ళిపోండి, స్లో, ముందు ఒక టైర్ లెఫ్ట్ ఉండండి, నిదానంగా దిగాలి పెద్ద గొయ్యిలో. ఓకే సార్, అది మళ్ళీ క్రాస్కి ఎలా తిప్పండి. ఓకే, ఎక్కండి క్రాస్, మళ్ళీ రైట్ కట్ చేసుకోండి, ఎలా పైకి ఎక్కకుండా క్రాస్, మళ్ళీ లెఫ్ట్ తిప్పండి. ఓకే, ఈ విధంగా చేసుకోవచ్చు. Okay right, okay okay left అలా.
హ్మ్.
ఇప్పుడు నేను గోతులో పడేటప్పుడు ఏం చేయాలంటే ఏ గేర్లో ఉన్నా కానీ ఒకటే గేర్లోకి వచ్చేయాలి, నిదానంగా స్లోగా దింపాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో గేర్లో మూడో గేర్లో అనుకోండి, క్లచ్ రిలీజ్లో మనకి ఏమవుతుందంటే ఇంజిన్ ఆగిపోద్ది.
ఆ! హ్మ్.
అలా ఇంజిన్ ఆపకుండా ఉండాలంటే ఫస్ట్ గేర్లో నిదానంగా ఎక్కించుకుంటే మనకి కారు కింద సొంపుకు దగ్గర సొంపుకు తగలకుండా సెకండ్ డ్రైవ్ చేసుకోవచ్చు అన్నమాట.
అదే. హ్మ్. హ్మ్.
ఓకే, కొంచెం హార్న్ వాడండి, ఒకటి హార్న్ వాడచ్చు. రైట్గా ఉండండి. Okay right, okay ఈ గోయితులో లెఫ్ట్ సెంటర్ చేయండి. ఓకే, ఈ విధంగా వెళ్ళవచ్చు. రైట్ వెళ్ళండి పర్లేదు. డివైడర్ పక్కన టూ ఫీట్ గ్యాప్ ఉండండి.
హ్మ్.
ఓకే, గోయి ఉంది, కొంచెం రైట్గా ఉండండి. ఓకే, అంతే, అలా వెళ్ళొచ్చు. ఓకే, వెళ్ళండి. చేతులు కూడా లూజ్గా పట్టుకోవాలి.
హ్మ్. అదే.
ఓకే, ఫ్రీగా పట్టుకుంటే మనం స్టీరింగ్ ఎంత కావాలో అంత తిప్పుకోవచ్చు.
హ్మ్.
ఓకే, ఇక్కడ రైట్కి వెళ్తారా, రైట్కి వెళ్ళండి. ఆటో ఉంది కదా అక్కడ, రైట్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడ క్రాస్గా మళ్ళీ ఎలా తిప్పండి. ఓకే, రండి. ఓకే, అది తిప్పండి, మళ్ళీ రైట్ తీసుకోండి. అంతే, ఈ విధంగా వెళ్ళొచ్చు.
హ్మ్.
గోతుల దగ్గర అసలు మరీ దరిద్రం యమా గోతులు. ఓకే, వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళండి.
హ్మ్.
డివైడర్ పక్కన టూ ఫీట్ గ్యాప్ ఉండండి, టూ ఫీట్ రేజ్ ఉంటే పర్లేదు, ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, రైట్, ఓకే, హార్న్ వాడాలి. ఓకే, ముందు చూపు ఎక్కువ ఉండాలి, లెఫ్ట్ మిర్రర్ చూడాలి, రైట్ మిర్రర్ చూడాలి.
ఆ!
మిర్రర్స్ మీదే డ్రైవింగ్ ఆధారపడి ఉంటుంది అన్నమాట. క్రాసింగ్ చేసినా ఓవర్టేక్ చేసినా కానీ మనకి మిర్రర్ ఆధారంతోనే వెళ్ళాలి.
హ్మ్.
ఓకేనా, మిర్రర్స్ మీద అనమాట. ఓకే, వెళ్ళొచ్చు. ఆటో ఉన్నాడు, ఆటోకి లెఫ్ట్కి వెళ్ళాలి. ఓకే, ఆటో సడన్ బ్రేక్ కొడుతున్నాడు లేదా అక్కడ. ఓకే, అక్కడ కారు ఉంది, అక్కడ అదే తుక్కుబండి ఉంది కదా, ఆ టాటకు తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
మనకి ఆ టేపుని ఎలా రైట్ తప్పించాలి, తప్పించండి లెఫ్ట్కి. ఈ విధంగా వచ్చేది సేఫ్. మళ్ళీ ఎదరు క్రాస్ రోడ్ వస్తుంది, ఎలా ఉండాలి బండి వస్తుంది చూసుకోండి.
హ్మ్.
ఓకే, కొంచెం రైట్ కొట్టండి. ఓకే ఓకే వెళ్ళండి, హార్న్ వాడండి. ఓకే, వెళ్ళొచ్చు. అక్కడ నుంచి బస్సు తిరుగుతుంది, చూసుకోవాలి, అవన్నీ గ్యాదర్ చేస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఓకే, వెళ్ళండి, రైట్ వెళ్ళండి. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. వెళ్ళొచ్చు, రైట్. ఓకే, వెళ్ళండి, వెళ్ళిపోవచ్చు. రైట్గా ఉండండి.
హ్మ్.
ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేయండి, అంతే. ఓకే ఓకే ఆటో ఆటో కూడా వస్తున్నాడు, హార్న్ కొట్టాలి, బ్రేక్ టచ్ చేసుకోవాలి, ఇండికేషన్ కూడా వేయాలి.
హ్మ్.
చూసారా, పక్కన కారు ఉంది, దానికి ఎంత డిస్టెన్స్లో వెళ్ళాలి అది చూసుకోండి.
హ్మ్. హ్మ్.
కారు హార్న్ వాడండి, ఆ, కారుకి డివైడర్ మధ్యలో కారు వెళ్ళిపోతుంది, వెళ్ళద్దా లేదా, వెళ్ళిపోవచ్చు.
హ్మ్.
ఓకే వెళ్ళిపోండి అంతే. ఈ మెయిన్ అనమాట డ్రైవ్ చేసేటప్పుడు ఏ మీకు గుర్తుండిపోవాలి.
హ్మ్.
ఈ కారు కాదు వేరే కారు మీదకి వెళ్ళినా ఇవి గుర్తుండిపోతాయి అనమాట.
హ్మ్.
ఓకే వెళ్ళండి రైట్, వెళ్ళొచ్చు రైట్, వెళ్ళండి. ఓకే ఎదర వ్యాన్ తిరుగుతుంది చూసుకోండి, డివైడర్ పక్కనే ఉండండి, రైట్ మిర్రర్ చూడండి, ఆ మిర్రర్స్ నుంచి సైడ్ ఇవ్వకండి.
ఆ!
ఇది డివైడర్ దగ్గర ఊరు బయటికి వెళ్ళాక క్రాసింగ్ ఇవ్వాలి.
హ్మ్.
ఆ, లా- వ్యాన్ క్రాంతిలో ఆ, వ్యాన్ కదులుతుందా చూసుకోండి అది అక్కడ. ఓకే అక్కడ స్లో అవ్వాలి, బ్రేక్ చేసుకోవాలి.
హ్మ్.
ఓకే మళ్ళీ ఎదర గొయ్యి ఉంది, అక్కడ ఏం చేయాలి అనేది మీకు రన్నింగ్లో వచ్చేస్తూ ఉండాలి.
హ్మ్.
కాలు సర్వీస్ కూడా వచ్చేస్తూ ఉండాలి. కొంచెం రైట్ తీసుకోండి, గొయ్యి ఉంది, తిప్పండి రైట్కి. ఓకే ఆటో కూడా రాంగ్ రూట్ వచ్చాడు చూడండి ఎలా వచ్చాడు, మరి గౌరవం.
హ్మ్. హ్మ్.
ఓకే వెళ్ళండి రైట్, లెఫ్ట్కి రండి. ఓకే ఓకే స్ట్రైట్ వెళ్ళిపోండి. ఓకే ఓకే వెళ్ళండి రైట్. ఓకే వెళ్ళండి రైట్. ఓకే ఈ సైడ్గా ఉండండి, లెఫ్ట్కి వెళ్ళకండి.
హ్మ్.
ఓకే వెళ్ళొచ్చు అంతే. ఈ విధంగా డ్రైవ్ చేయాలి. మనం డ్రైవింగ్ చేసామంటే ఎదటోళ్ళకి మనకి హానికరంగా ఉండకూడదు.
హ్మ్.
మనం కరెక్ట్గా ఉండి ఎదటోళ్ళని మనం అడగాలి. అనుకోండి. ఓకే వెళ్ళొచ్చు రైట్. రైట్ డివైడర్ పక్క టూ ఫీట్ గ్యాప్ ఉండండి.
హ్మ్.
ఓకే వెళ్ళొచ్చండి రైట్. ఓకే ఇంకో విషయం ఏంటి, మనం కంగారు పడితే కారు కంగారు పడుతుంది, మనం కూలుకుంటే కారు కూలుకుంటుంది.
ఆ!
మనం టెన్షన్ పడకూడదు. నేను బండి రాంగ్ రూట్ వస్తుంది, మనం లెఫ్ట్గా ఉండాలి. అలా వస్తుంటారు ఎదురుగా, కొంచెం రైట్గా ఉండండి.
హ్మ్.
ఓకే ఉమ్, వెళ్ళొచ్చు రైట్ వెళ్ళండి అలా. ఓకే వెళ్ళండి. ఎదురు అప్పు ఎక్కేటప్పుడు కొంచెం హార్న్ బ్రేక్ టచ్ చేసుకోండి, రైట్గా ఉండండి.
హ్మ్.
ఆ, రైట్గా ఉండండి. ఓకే ఓకే మళ్ళీ లెఫ్ట్కి వచ్చేసేయండి. ఈ విధంగా ఏ విధంగా చేయవచ్చు మనం డ్రైవింగ్.
హ్మ్.
వెళ్ళొచ్చు రైట్ వెళ్ళండి రైట్. డౌన్ దిగేటప్పుడు కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. వెళ్ళొచ్చు రైట్ వెళ్ళండి, పర్లా ఇబ్బంది ఏం లేదు. రైట్ ఈ సైడే ఉండండి.